హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో మీకు పదిహేను కోడి పుంజులు కనబడతాయండి. అందులో ఇందులో చిన్న ధరలు కూడా ఉన్నాయి, అలాగే కొద్ది పెద్ద ధరలు కూడా ఉన్నాయి. ఒకసారి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, వీడియో ఒక తప్పిన వీడియోలు మీకు పెడతాను. చిన్న రేటువి పెద్దగా రేట్ ఏం తగ్గదండి. ఒకసారి చూడండి, బాగుంటే తీసుకుంటారు, లేదంటే చూసి వదిలేసేయండి. ఎందుకంటే కోడి వచ్చిన వెంటనే నేను తప్పిన వీడియోలు పెడతాను. అలాగే ఇందులో కొత్తవి పాతవి కూడా ఉంటాయి. మనది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుందండి. అలాగే ఇవి ట్రాన్స్పోర్ట్ కూడా మీకు హైదరాబాదు, నెల్లూరు స్పీడ్గా ఉంటుంది. మిగతా ఏరియాలో కూడా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అయితే అంత స్పీడ్గా కాకపోయినా ఒక రోజు అటు ఇటులో అవుతుంది. అదేవిధంగా పెద్దగా పెద్ద కోడిపుంజు అయితేనే బేరం ఉంటుంది తప్ప చిన్న చిన్న వాటికి అయితే పెద్దగా ఏం బేరం ఏమి ఉండదండి. అది ఆలోచించుకుని చేయండి. ఎందుకంటే మనం కోళ్ళు అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఏంటంటే తెచ్చిన వెంటనే నలిగిపోయి ఉంటాయి. నలిగిపోయి ఉండేటప్పుడు దెబ్బలాట్లు కొద్దిగా ఒకటి బాగుంటుంది, ఒకటి వీక్గా ఉంటుంది. అందులో బాగుండేదే మీరు తీసుకోండి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచల గ్రామం అండి. అలాగే ఇవి మొత్తం టోటల్గా పదిహేను కోడి పుంజులు. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే ప్రాబ్లం ఏం లేదు, మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను పంపిస్తానండి. ఓకే అండి, ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.